ఇలాంటి వార్తలు పెద్దగా ప్రచారంలో కూడా రావు. గుడి నిర్మాణానికి ఒక ముస్లిం భూదానం. ఎక్కడ? రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ దగ్గర వెలిజర్ల అనే ఒక చిన్న విలేజ్. అక్కడ పోచమ్మ గుడి ఎప్పటి నుంచో ఉంది. సో దాన్ని పునర్నిర్మించి కొంచెం ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పి ఆ గ్రామంలో ఉండే ఆ, పోచమ్మ గుడికి ఆ, పూజలు చేసే భక్తులంతా కూడా అనుకున్నారు. అయితే ఎక్స్టెండ్ చేయాలి, కొంచెం పునర్నిర్మించాలి, ఇంకా కొంచెం పెంచాలి అంటే అటువైపు ఉన్న ల్యాండ్ ఒక ముస్లిం కుటుంబానిది. సో మహమ్మద్ జహంగీర్ అనే వ్యక్తికి సంబంధించిన ల్యాండ్. అందరూ మాట్లాడుకొని వాళ్ళని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా సమావేశమయ్యి ఆ ఊర్లో ఉండే వెలిజర్లలో ఉండే ముస్లిమ్స్ అంతా కూడా మాట్లాడుకొని ఇది ఒక మంచి ఆ, సంకేతాన్ని ఇచ్చినట్లు అవుతుంది అని చెప్పి మూడు గుంటల భూమి, సుమారు పది లక్షల రూపాయల విలువైన భూమిని పోచమ్మ గుడి ఆ, పునర్నిర్మాణం కోసము, ఎక్స్టెన్షన్ కోసము ఇవ్వడం జరిగింది. సో మత సామరస్యాన్ని పెంచే ఇలాంటి వార్తల గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. మత విద్వేషాల వార్తలు తెలుసుకోకపోయినా వచ్చే నష్టమేమీ లేదు. మత విద్వేషాలు పెంచి పోషించే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి.